మనోహరి చెప్పటంతో పిల్లలు నిమజ్జనం దగ్గరికి వెళ్ళి అంజు కోలుకోవాలని మొక్కుకుంటూ ఉంటారు. ఇంకోవైపు బాగీకి పిల్లలు నిమజ్జనం దగ్గరికి వెళ్ళాలని తెలిసి కుప్పకూలిపోతుంది. అయ్యో, ఇప్పుడు పిల్లల్ని కాపాడుకోవటం ఎలా, ఈయనేమో రక్తం కోసం వెళ్ళారు అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే మనోహరి రణ్వీర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే రణ్వీర్ ఏదో ఒక ఫోటోని చేతిలో పట్టుకొని చెప్పు మనోహరి అని అడుగుతూ ఉంటాడు. నువ్వు వెంటనే నిమజ్జనం దగ్గరికి వెళ్ళు, అక్కడ పిల్లలు ఉన్నారు, వాళ్ళని చంపేసేయ్. బాగి అమర్కి ఫోన్ చేసి పిల్లల్ని కాపాడుకునే లోపే నువ్వు పిల్లల్ని చంపేయాలి అని మనోహరి చెప్తుంది. అలాగేనని రణ్వీర్ రౌడీలకి ఫోన్ చేసి ఆ ముగ్గురు పిల్లలు నిమజ్జనంలో ఉన్నారు, వెళ్ళి చంపేసేయమని చెప్పి ఏదో ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. తర్వాత రౌడీలు నిమజ్జనం దగ్గరికి వెళ్ళి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. నిమజ్జనంలో పిల్లలు చేస్తారు, ఇక్కడ రక్తం లేక అంజు చేస్తుంది. బాగి వల్లే ఇదంతా జరిగిందని అమర్ బాగిని తన్ని తరిమేస్తారు. నేను అమర్ని పెళ్లి చేసుకుంటాను అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే మనోహరియే అంజుకి రక్తమిచ్చి కాపాడుతూ ఉంటుంది. అమర్ చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారం మనోహరి తనంతట తానే రక్తమిచ్చేలా ప్లాన్ చేసి ఉంటాడు. మరి ఆ ప్లాన్ ఏంటన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.